ఇక మిగిలిన అప్డేట్స్ చూద్దాం. సమాజం గర్వపడేలా ఆడపిల్లలు చదువులో రాణించాలని మహబూబ్ నగర్ ఎంపీ DK Aruna అన్నారు. నారాయణపేట జిల్లా మెరికల్ మండలం పసుపుల గ్రామ శివారులో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. గ్రామీణ ప్రాంత విద్యార్థినులు చదువుకు దూరం కాకూడదని, వారికి నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతోనే ప్రతి మండలానికి కస్తూర్బా గాంధీ విద్యాలయాలు నిర్మిస్తున్నామని తెలిపారు. పాఠశాలలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించామని, చదువులు మధ్యలో ఆపకుండా అందరూ గర్వపడేలా చదువుల్లో రాణించాలని అన్నారు.
ఈరోజు ఈ స్కూల్స్ ప్రారంభమైన తర్వాత గ్రామాల్లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా స్కూల్లో మధ్యలో చదువు వదిలేసిపోయినటువంటి అమ్మాయిలు కూడా ఈ స్కూళ్ళలో విద్యను అందుకొని చాలా ఈరోజు ఎన్నో ఒక్కొక్కరు ఈ స్కూళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళు వివిధ పొజిషన్లలో ఉన్నారు. ఇదేదో స్కూల్లో చదువుకున్నాం, ఇదేదో ఇక్కడ గ్రామంలో ఉన్న స్కూల్ అనేది కాకుండా ఇక్కడ బోధిస్తున్నటువంటి టీచర్సే కానీ, ఈ స్కూల్లో మేనేజ్ చేస్తున్నటువంటి ఆఫీసర్సే కానీ, ప్రభుత్వాలే కానీ, అంటే అమ్మాయిలకు మంచి విద్యను అందించాలి. బాబు అంటే బాలులతో సమానంగా, అంటే అబ్బాయిలతో సమానంగా ఈక్వల్గా అమ్మాయిలు కూడా చదువుకోవాలంటటువంటి లక్ష్యంతో ఈ స్కూల్స్ని ఓపెన్ చేయడం జరిగింది ఆ రోజు. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ మొన్నటిదాకా ధన్వాడలో ఉన్నారు. అక్కడ స్ట్రెంగ్త్ ఎక్కువైపోయి వరండాల్లో పండుకున్నారు, బయట పడుకున్నారు. ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి కూడా మీరు చదువుకున్నారు. సో మీ పేరెంట్స్
లాస్ట్ టైం నేను విజిట్ చేసినప్పుడు ఏమని చెప్పినా మీకు? అందరికీ మేడం అయి ఉండొచ్చు కానీ పిల్లలకి మాత్రం నేను మేడంని కాదు, అవునా కదా? మళ్ళీ మేడం సిస్టర్ అట్లా. ఆ? మరి ఈరోజు మీ కష్టాలు ఆ రోజు నేను వచ్చినప్పుడు తెలుసుకున్నాను, చెప్పాను మీ అందరికీ, తప్పకుండా త్వరలో ప్రారంభిస్తాం, తప్పకుండా ఒక డేట్ ఇస్తాం త్వరలో, వన్ వీక్ అని చెప్పిన వన్ వీక్లో అయిందని అనుకుంటున్నాను. దానికి మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనుకుంటున్నాను. తప్పకుండా ఏ అవసరాలు ఉన్నా కూడా మీకోసం ఎప్పుడు ఉంటానని కూడా మీ పిల్లల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను. ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా రండి. ఆ రోజు చెప్పినట్టే ఈ రోజు కూడా చెప్తున్నాను. గర్ల్ చైల్డ్, ఇంతకుముందు ఎంపీ గారు చెప్పినట్టు కూడా గర్ల్ చైల్డ్ ఏదైతే మాట్లాడుతున్నామో ఆ గర్ల్ చైల్డ్కి ఎడ్యుకేషన్ is important. ఆ ఎడ్యుకేషన్తోనే ముందుకెళ్తాం. ఈరోజు మీరు ఈ వేదిక మీద చూస్తే యాజ్ చెప్పినట్టు అందరు మహిళలే ఉన్నాం. సో ఈ పొజిషన్లో.